Hello all, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అండ్ నేనైతే ఎస్పెషల్లీ చాలా హ్యాపీగా ఉన్నాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ క్రాస్ అయింది. ఇదంతా మీ సపోర్ట్తోనే సాధ్యమైందండి. Thank you so much. And మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మీరు ఏవైతే కావాలి అనుకుంటున్నారో ఆ డైట్ వీడియోస్ని నేను అతి కొద్ది రోజుల్లో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈలోపు కొన్ని డే వ్లాగ్స్ అయితే ఉన్నాయి, అవి పోస్ట్ చేస్తాను. అండ్ ఇవాళ వీడియో వచ్చేటప్పటికి రీసెంట్గా మా అత్తయ్య గారు కాశీ, అయోధ్య అండ్ కలకత్తా కాళీమాత టెంపుల్ ఇలా టోటల్ ఎయిటీన్ డేస్ టెంపుల్స్కి వెళ్ళి వచ్చారు. రిటర్న్ వచ్చేటప్పుడు మా కోసం ఏమేం గిఫ్ట్స్ తీసుకొచ్చారు, మెయిన్గా కాశీ వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు షేర్ చేయాలి అనుకుంటున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే చాలండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ని నేను క్రియేట్ చేసి మీకు పోస్ట్ చేయడానికి నాకు చాలా మోటివేషన్గా, హెల్ప్ఫుల్గా ఉంటుంది. So please subscribe to my channel. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా అత్తయ్య వస్తున్నారని చెప్పి మేము కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అప్పటికప్పుడు బయలుదేరి ఇంకా చీరాలైతే వెళ్ళాము. అండ్ ఇంకా అత్తయ్య ట్వంటీ డేస్ లేరు కాబట్టి కొంచెం రూమ్ అంతా క్లీన్ చేసి పూజా రూమ్ అంతా కూడా సెటరేట్ చేసి పెట్టాము. ఇంతలో అత్తయ్య వచ్చేసారు. సో అత్తయ్య ఇంకా వచ్చిన తర్వాత ఇలా కాశీ వెళ్ళొచ్చిన తర్వాత కాళ్ళు కడిగితే మంచిది ఇంకా అవన్నీ చెప్పారు. సో మేము ఇంకా అవన్నీ అరేంజ్ చేయడానికి టైం కూడా అస్సలు లేదు. పూలు కూడా తెప్పించలేదు అసలు నేను. కొంచెం ఈవినింగ్ అయిపోతుందిలే అత్తయ్య వచ్చేసరికి అనుకున్నాను. అత్తయ్య అయితే చాలా ఎర్లీగా వచ్చేసారు. అండ్ ఇంకా వచ్చిన తర్వాత రూమ్స్ అన్నిట్లోకి వెళ్ళి ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చున్నారు. మనం టెంపుల్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి డైరెక్ట్గా వచ్చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చుంటే మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు వచ్చే పాజిటివ్ ఎనర్జీ అంతా ఇంట్లో కూడా వస్తుంది అని చెప్పి ఒక నమ్మకం. అండ్ తర్వాత ఇంకా బయట ఇంటి ముందు నుంచోబెట్టి కాళ్ళు కడగాలమ్మా అని చెప్పారు. ఇంకా అక్కడే వాటర్ అదంతా కూడా అరేంజ్ చేసాము. ఫస్ట్ అయితే ఆడపిల్ల కాళ్ళు కడిగితే మంచిది అంట, అందుకని మా ఆడపడుచు చేత కాళ్ళు కడిగించుకున్నారు. అండ్ తర్వాత మా బావగారు వాళ్ళు, అండ్ ఇంకా తర్వాత మేము. అండ్ మేమందరం అయిపోయిన తర్వాత పిల్లల చేత కూడా కాళ్ళు కడిగించండి చాలా మంచిది అన్నారు. సో అందుకని ఇంకా మా పిల్లల చేత కూడా కాళ్ళు కడిగించాను. నీతు అయితే పర్వాలేదు, బట్ లక్కీ అన్ని విషయాల్లో మారం. అండ్ చాలా కష్టమైంది తన చేత కాళ్ళు కడిగించడానికి. ఫస్ట్ అయితే రాను అని ఏడ్చింది, తర్వాత నేనే ఇంకా బలవంతంగా కడిగించాను. అండ్ ఇలా కడిగేసిన తర్వాత ఆ వాటర్ ఎవరు నడవని ప్లేస్లో వేయాలి అంట. పసుపు అవన్నీ వేసి కాళ్ళు కడుగుతాం కదా, సో అవి ఈవినింగ్ అయిన తర్వాత ఇంకా చెట్లకైతే వేసేసాము. అండ్ మా అత్తయ్య తీర్థయాత్రలకి వెళ్ళి రావడం ఏమో కానీ మా కోసం ఏం తీసుకొచ్చారు అనే ఎగ్జైట్మెంటే ఎక్కువగా ఉంది మాకు. మాకంటే కూడా నిత్వికాకి ఇంకా ఎక్కువ, ఏం తీసుకొచ్చావు నాయనమ్మ అని చెప్పి గోల్ గోల్ చేసింది. ఫస్ట్ అయితే మా అత్తయ్య గారు ఫ్రెష్ అప్ అయిపోయారు. అయిన తర్వాత మాత్రమే ఇదంతా కూడా ఓపెన్ చేశారు. అండ్ అక్కడ నుండి తీసుకొచ్చినవన్నీ కూడా పూజ రూమ్లో పూజ దగ్గర పెట్టి పూజ చేసుకున్న తర్వాతే మనం తీస్తాం కదా. బట్ నిత్విక అయితే అసలు ఆగలేదు, ఇంకా తన కోసం తీసుకొచ్చిన డ్రెస్ అయితే తనకి ఇచ్చేశారు. అండ్ డ్రెస్ వేసుకుని ఫుల్ డే అంతా కూడా తిరిగింది. బట్ నాకు టైం లేక నేను వీడియో క్లిప్స్ కానీ ఫొటోస్ కానీ ఏం తీయలేదు. ఈసారి ఇంకేదన్నా ఒక వీడియోలో షేర్ చేస్తాను ఆ డ్రెస్ గురించి.
అండ్ ఇంకా మా అత్తయ్య ఏమేమి తీసుకొచ్చారు అనేవి ఒక్కొక్కటిగా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే గంగాజలం, అవి చిన్న చిన్న బాటిల్స్లో ఉన్నాయి కదా, అది మీకు రిఫరెన్స్ కోసం లాస్ట్లో యాడ్ చేస్తాను మళ్ళీ. అండ్ ఇంకా పిల్లల కోసం పౌచెస్, కాలభైరవుని టెంపుల్ దగ్గర ఇది తీసుకున్నారంట ఒక decorative item. And next Kashi నుంచి కొన్ని దేవుడు పటాలు అందరికీ కూడా అన్నీ తీసుకున్నారు. ఒక్కొక్కటిగా కౌంట్ చేసుకుని ఎవరికి ఏమేమి ఇవ్వాలి అని చెప్పి అన్నీ గుర్తుపెట్టుకొని తీసుకురావడం చాలా గ్రేట్ అనిపించింది. అండ్ అయోధ్య నుంచి ఆ ఐడియల్ పిక్స్ కొన్ని తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ బ్యాంగిల్స్, అంతంత దూరం వెళ్ళిన వాళ్ళు ఎక్కువగా మెయిన్ బ్యాంగిల్స్ తీసుకొస్తారు కదా, మా చిన్న పాపకు కూడా లక్కీ గాడికి కూడా కొన్ని బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చారు. అండ్ నెక్స్ట్ అయోధ్యలో రాముని విగ్రహాలు ఉన్నాయంట కొన్ని ఐడల్స్, అవి కూడా తీసుకొచ్చారు. అవి నాకు చాలా బాగా అనిపించాయి. మా అత్తయ్య అన్నీ కూడా ఇద్దరు ఆడపిల్లలకి అండ్ ఇద్దరు కోడళ్ళకి కౌంట్ చేసుకొని తీసుకొచ్చింది. అండ్ మేము ఊటీ వెళ్ళినప్పుడైతే ఓన్లీ చాక్లెట్స్, టీ పౌడర్సే అక్కడ ఎక్కువ దొరుకుతాయి. అయినా కూడా మేము అందరికీ కౌంట్ చేసి క్లియర్గా తీసుకురాలేకపోయాము. బట్ మా అత్తయ్య అలా అందరికీ క్లియర్గా తీసుకురావడం అనేది అనేది నాకు చాలా గ్రేట్ అనిపించింది. అన్నీ లేడీస్కేనా, జెంట్స్కి కూడా ఏదో ఒకటి ఉండాలి కదా, సో అందుకని వాళ్ళకి రుద్రాక్ష వేసిన బ్రేస్లెట్స్ లాంటివి తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇది వచ్చేసి అన్నపూర్ణాదేవి. ఇది మన ఇంట్లో ఎలా పెట్టుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలి అనేది నేను అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. అండ్ అవుట్ స్టేషన్స్కి వెళ్ళినప్పుడు కొన్ని చీప్ అండ్ బెస్ట్గా వస్తూ ఉంటాయి, అవి మనం చాలా కేర్ఫుల్గా చూసి తీసుకుంటూ ఉండాలి. మా అత్తయ్య క్యాష్యూస్ని హండ్రెడ్ రూపీస్ వన్ కేజీ అంటే టేస్ట్ చూసి మరీ తీసుకున్నారంట. బట్ ఇంటికి వచ్చిన తర్వాత ప్యాక్ ఓపెన్ చేస్తే అస్సలు బాగాలేదు, అన్నీ పాడైపోయినాయి. సో మీరు ఎక్కడికైనా అవుట్ స్టేషన్స్కి వెళ్ళినప్పుడు చాలా కేర్ఫుల్గా చూసుకుని తీసుకుంటూ ఉండండి. ఇవన్నీ అయితే మా అత్తయ్య గారు మా కోసము టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్క చోట ఒక్కొక్కటి తీసుకున్నవి. అండ్ ఇంకా ఫైనల్గా హ్యాండ్ బ్యాగ్స్ కూడా తీసుకొచ్చారు మా కోసము. కొన్ని అయితే థ్రెడ్ హ్యాండ్ బ్యాగ్స్, థ్రెడ్స్ తోటి అల్లిన హ్యాండ్ బ్యాగ్స్, కొన్ని అయితే లెదర్వి. బట్ నేనైతే హ్యాండ్ బ్యాగ్స్ ఏం తీసుకోలేదు, నా దగ్గర చాలా ఉన్నాయని చెప్పి. అండ్ నెక్స్ట్ కుంకుమర్లు కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా చెక్కతో చేసినవి, అవి కూడా చాలా బాగున్నాయి చూడడానికి. అండ్ శారీస్ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి తీసుకొచ్చారండి. అండ్ నా కోసం తీసుకొచ్చిన శారీ అయితే నేను మీకు చూపించట్లేదు, అప్కమింగ్ వీడియోస్లో నేను షేర్ చేసుకుంటాను. అండ్ ఇవన్నీ కూడా మేము మా కోసం తీసుకొచ్చినవి, మొత్తం అన్నీ కూడా సెటరేట్ చేసేసాము. అండ్ తర్వాత మనం ఏ టెంపుల్స్కి వెళ్ళినా కూడా ఇంటికి వచ్చాక పాలు పొంగలు పెట్టుకుంటూ ఉంటాము. సో ఈసారి కూడా ఇంట్లో పాలు పొంగలు పెట్టుకుంటున్నాం. కానీ మా అత్తయ్య కాశీ వెళ్ళినప్పుడు కాశీ అమ్మవారంటే అన్నపూర్ణాదేవి అని కదా, సో అక్కడ టెంపుల్ చుట్టూ ప్రదక్షిణాలు చేసిన తర్వాత అక్కడున్న పూజారులు కొంచెం బియ్యం అయితే మనకు దానం చేస్తారంట. ఆ బియ్యం తీసుకొచ్చి అందులో హాఫ్ పొంగల్లో వేసి పాలు పొంగల్ చేశారు. ఇంకో హాఫ్ వచ్చేసి దేవుడి దగ్గర ఒక రెండు గింజలు వేశారు. కొన్నేమో ఇంకా బియ్యము ఉంటాయి కదా మన ఇంట్లో రోజు స్టోర్ చేసుకునే బియ్యం, అందులో వేసేశారు. అండ్ మిగిలిన బియ్యంతో ఇంట్లో పాలు పొంగల్ లాగా పెట్టుకుని జస్ట్ కొబ్బరికాయ కొట్టుకుని చిన్న సింపుల్గా పూజ అయితే ఫినిష్ చేసేసుకున్నారు. నార్మల్గా కాశీ వెళ్ళొస్తే ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి భోజనం పెట్టుకుని ఇంట్లో చేయి కడిగించుకుంటే మంచిది అంటూ ఉంటారు. బట్ అత్తయ్య ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అలానే చేశారంట. బట్ ఇది థర్డ్ టైం కాబట్టి జస్ట్ సింపుల్గా పూజ మాత్రమే చేసుకున్నారు. అండ్ అక్కడికి వెళ్ళి తీసుకొచ్చినవన్నీ దేవుడి దగ్గర పెట్టి కొంచెం పసుపు నీళ్ళు అవి చల్లి నార్మల్గా ఇంట్లో ఎలా అయితే పూజ చేసుకుంటామో అలా చేసుకున్నారు.
కాశీ వెళ్ళొచ్చి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత కాలభైరవుని రూపమైన కుక్కకి కూడా పూజ చేస్తే చాలా మంచిదంట. అందుకని ఒక కుక్కకి కొంచెం పసుపు బొట్లు పెట్టి లెవెన్ గారెల్ని దండలాగా చేసి వెయ్యాలి అని ట్రై చేస్తున్నారు. అండ్ ఇలా వేస్తే చాలా మంచిదంట. బట్ ఆ గారెలు వేయడానికి మాత్రం చాలా కష్టపడ్డారు. అంతేకాకుండా ఎయిటీన్ డేస్ ట్రావెల్ చేసి వేసవికాలంలో రావడం ఈ ఏజ్లో అంటే చాలా కష్టము. అండ్ అత్తయ్య కూడా చాలా వీక్ అయిపోయారు, చూస్తుంటేనే మనిషి తెలిసిపోతుంది. అండ్ ఇంకా పూజ అంతా ఫినిష్ అయిన తర్వాత ప్రసాదాలు కూడా అందరికీ ఇచ్చేస్తే ఫినిష్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా కూర్చున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది కాశీ భూపాల స్వామి టెంపుల్లో ప్రసాదము. మనం కాశీ వెళ్ళామా లేదా అనడానికి ఈ టెంపుల్కి వెళ్ళిందే సాక్ష్యం అంట. సో అక్కడ నుండి తీసుకొచ్చిన ప్రసాదం అండి. అండ్ చూసారు కదా ఇవాళ dayvlog అయితే కాశీ వెళ్ళొచ్చినప్పుడు ఎలా పూజ చేసుకోవాలి అండ్ అక్కడ నుంచి ఏమేమి తీసుకొచ్చారు మా అత్తయ్య అనేది ఈ వీడియోలో షేర్ చేశాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.